ఈ నెల పదహారున ఆటోలు బంద్, ఫ్రీ బస్ స్కీమ్తో రోడ్డున పడ్డామని ఆందోళన. పద్దెనిమిది మంది చనిపోయినా కనికరం లేదా, సర్కారు పట్టించుకోవడం లేదంటున్న ఆటో డ్రైవర్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు ఆందోళనకు సిద్ధమయ్యారు. ఈ నెల పదహారున రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్కు టీఏటీయు ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారయ్య పిలుపునిచ్చారు. ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళలకు ఉచిత బస్ ప్రయాణంతో ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారని అన్నారు. జీవనాధారం లేక అనేక మంది డ్రైవర్లు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆత్మ బలిదానాలు జరుగుతున్నా ప్రభుత్వం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా బంద్కు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అమలు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది మంది ఆటో డ్రైవర్లు బలిదానాలు చేసుకున్నారని యూనియన్ నేతలు అన్నారు. ఆర్టీసీలో ఉచిత ప్రయాణంతో తమ జీవనోపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం డ్రైవర్లను ఆదుకునేందుకు భృతి కల్పించాలని కోరామని, అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు పిలిచి చర్చించలేదంటున్నారు. ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్ల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం పిలిచి చర్చించి సమస్యపైన పరిష్కరించాలని కోరారు. ఇక్కడ మనం చూస్తా ఉంటే ఈ నెల పదహారున అయితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో యూనియన్లు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్కైతే పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మా పట్ల ఏదైనా స్పందించిన పక్షంలో ఇంకా ఈ యొక్క ఉద్యమం ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్రాలు ధర్నా ధర్నాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఆటో డ్రైవర్లు ఇక్కడ చూస్తా ఉన్నారు. ఇక్కడ మనం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మన ప్రజా దర్బార్ ప్రజా పరిపాలన ఏదైతే ఉందో ఆ పూలే గారి ఉన్నటువంటి ఆ అంబేద్కర్ పూలే గారి విగ్రహం దగ్గర ఉన్నటువంటి ఒక ఆటో డ్రైవర్ కూడా మొన్న ఆటోను కూడా నిప్పంటిచ్చేసి తగలబెట్టినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనా కానీ ఒక ఫ్రీ బస్ తీసుకురావడం వల్ల అయితే ఆటో వల్ల పరిస్థితి మాత్రం చాలా అత్యంత దయనీయంగా మారిందనే అంశం అయితే మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఆ ఫ్రీ బస్ అనే విషయం కూడా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన దగ్గర నుంచి కూడా ఈ ఆర్టీసీ సిబ్బందులు కూడా ఎన్ని గొడవలు కావడమో లేకపోతే దానికి సంబంధించినటువంటి ఎన్నో ఇష్యూస్ కూడా మనం చూస్తా ఉన్నాం. సో ప్రజలు కూడా కొంత ఈ ఫ్రీ బస్సు చెప్పిన చేపట్టిన విషయంలో కూడా కొంత కొందరు వ్యక్తులు అయితే అసహనంగా వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులకైతే కానీ లేకపోతే చదువుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఫ్రీ బస్ ఇచ్చేసేసి దాదాపుగా ఇప్పుడు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల జీతం తీసుకుంటున్న ఉద్యోగస్తులు కూడా ఫ్రీ బస్సులోనే వెళ్తున్నారని చెప్పేసి దీనివల్ల ఆ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో అది అంత కుంటి పడుతుందని చెప్పేసి కూడా కొందరు నిపుణులు కానీ కొంతమంది ఆ వ్యక్తులు కానీ మనకి తెలిపినటువంటి సందర్భాలు కూడా ఇక మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ ఆత్మహత్యలు రాష్ట్ర ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలను అయితే ఆపాలని చెప్పేసి వాళ్ళకి మంచి ఏదైనా వాళ్ళకి కొంత నెలకింత భృత్యా లేకపోతే సంవత్సరానికి మేము ఇంత ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఆటో డ్రైవర్ల వారి జీవితాలతో పాటు వారి కుటుంబాల జీవితాలను కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.